అమెరికా లాస్ ఏంజెలెస్ లోని చెవ్రోన్ రిఫైనరీలో భారీ అగ్నిప్రమాదం జరిగింది. ప్లాంటులోని అనేక బ్లాకులు కాలి బూడిదయ్యాయి. లాస్ ఏంజెలెస్ లోని బహుళ ప్రతిస్పందన దళాలు ఆ ప్రాంతానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. చుట్టుపక్కల ప్రాంతాల్ని ఖాళీ చేయించాయి. ప్రమాదంలో ఎవరైనా మరణించారా లేదా గాయపడ్డారా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు కాలిఫోర్నియా గవర్నర్ గేవిన్ న్యూసమ్ తెలిపారు. చెవ్రోన్ రిఫైనరీ చాలా పాతకాలం నాటిదని 1911 నుంచి ఇక్కడ కార్యకలాపాలు జరుగుతున్నట్లు సమాచారం. గతంలో ఇక్కడ పలుమార్లు అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి.